ఓం శ్రీమాత్రే నమః. ఏ మానవుడు కార్తీక మాసంలో నెల రోజులు కూడా శ్రీ మహావిష్ణువుని, పరమేశ్వరుని పంచామృతాలతో స్నానం చేయించి కస్తూరి కలిపినటువంటి గంధం నీటితో పూజ చేస్తారో ఆ మానవుడికి అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితము కలుగుతుంది. అదే విధముగా కార్తీక మాసంలో నెల రోజులు కూడా దేవాలయంలో Deepa Daanam చేసేటటువంటి మానవులకి కైవల్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇది ఏ విధంగా చేయాలన్నట్లయితే గోధుమ పిండితో కానీ వరి పిండితో కానీ ప్రమిద తయారు చేసి, పత్తితో ఒత్తి తయారు చేసి, నెయ్యి వేసి దీపం వెలిగించి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. దక్షిణ కూడా శక్తి కొలది ఇవ్వాలి. ఈ విధముగా ప్రతిరోజు కూడా చేయాలి. చివరి రోజున వెండితో ప్రమిద తయారు చేసి, బంగారంతో ఒత్తి తయారు చేసి, నెల రోజు కూడా చేసిన విధంగానే గోధుమ పిండితో కానీ వరి పిండితో కానీ ప్రమిద తయారు చేసి, ఒత్తి తయారు చేసి, నెయ్యి వేసి దీపం వెలిగించి ఒక బ్రాహ్మణునికి దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి. దానం చేస్తున్నప్పుడు సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం Deepa Daanam ప్రదర్శామి శాంతిరస్తు సదామమ అనే శ్లోకం చెప్పుకోవాలి. దీని అర్థం ఏమిటంటే సర్వజ్ఞానాన్ని కలిగించినటువంటి సర్వసంపదలు ఇచ్చినటువంటి ఈ Deepa Daanam నేను దానం చేస్తున్నాను, నాకు శాంతి కలుగుగాక అని దీని అర్థం. ఇక్కడ వెండి ప్రమిద, బంగారు ఒత్తి అంటే వాళ్ళు శక్తి ఉన్నంటి వాళ్ళు ఇవ్వవచ్చు. శక్తి లేదు అనుకున్నట్లయితే ఇవ్వకపోయినా తప్పులేదు. ఓం శ్రీమాత్రే నమః.